సంబురాల బతుకమ్మ, అందరకు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలతో ఈనాటి మన ముఖ్యాంశం సంబురాల బతుకమ్మను గురించి మనం ముచ్చటించుకుందాం. బతుకమ్మ పండుగ వచ్చిందంటే ప్రతి ఇంటిలో సంబరమే సంబరం. ఇళ్ళు, వాకిళ్ళు, లోగిళ్ళు బతుకమ్మల ఆట పాటలతో కళకళలాడుతూనే ఉంటాయి. పూల ఘుమఘుమల పరిమళాలతో పుడమి తల్లి పులకరిస్తుంది. చప్పట్ల తాళాలతో, కోలాటాల మేళాలతో, పాటల పల్లవులతో ప్రకృతి కాంత పరవశిస్తుంది. వాడవాడల బతుకమ్మల పాటలతో ఆటలతో సందడే సందడి. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ ప్రతి తల్లి ప్రతి చెల్లి నోట ఆ గౌరమ్మ పాటలే, బతుకమ్మల ఆటలే. ఆబాల గోపాలం ఆనందోత్సాహాలతో రంగు రంగుల చీరల రంగవల్లులతో ఆ నేల తల్లి అలంకరించుకుని మురిసిపోతుంటుంది, సింగారించుకుంటుంది. సనాతన సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు సాక్ష్యం మన సద్దుల బతుకమ్మ పండుగ. కుల మతాలకు అతీతంగా, ప్రాంతీయాలకు అతీతంగా ఒక సమానత్వానికి, ఒక సమైక్యతకు, ఒక సాంప్రదాయాలకు ప్రతీక మన బతుకమ్మ పండుగ. ఆనువంశిక అనుబంధాలకు, వారసత్వాలకు సాంస్కృతిక చిహ్నం మన బతుకమ్మ పండుగ. దశ దిశల దేశ విదేశాల్లోనూ జరుపుకునే జాతీయ పండుగ మన బతుకమ్మ పండుగ, మన తెలుగు పండుగ, మన తెలంగాణ పండుగ. ప్రపంచానికి సంస్కృతిని చాటే గొప్ప పండుగ మన బతుకమ్మ పండుగ. ప్రకృతి మాత ఆరాధన బతుకమ్మ పండుగ. తీరొక్క తీరుగా తీరొక్క పూలతో ఏర్చి కూర్చి పేర్చి అర్చించి ఆరాధించే పండుగ బతుకమ్మ పండుగ. ఆనాటి బతుకమ్మల పాటలలో మన చారిత్రిక కథా కథనాల నేపథ్యంతో సాగినవి నాటి బతుకమ్మల పాటలు. గునుగు పూలు, తంగేడు పూలు, బంతి పూలు, చామంతి పూలు, కట్ల పూలు, కుచ్చు పూలు, గన్నేరు పూలు, రుద్రాక్ష పూలు, ఇలా తీరొక్క పూలుతో తీర్చిదిద్దే పూల పండుగ మన సద్దుల బతుకమ్మ పండుగ. రంగురంగుల పూలతో స్త్రీలంతా ఆ గౌరమ్మ తల్లిని భక్తి శ్రద్ధలతో అర్చించి, ఆరాధించి, పూజించి ఆటలతో పాటలతో ఆనందించే పండుగ, కనువిందు చేసే పండుగ ఈ బతుకమ్మ పండుగ. అమావాసతో ఆరంభమై అష్టమి వరకు కూడా ఆచరిస్తారు. అదే మనం దుర్గాష్టమిగా పిలుస్తాం. ఒక రకంగా ఈ పండుగను మనం నవరాత్రోత్సవములు అని కూడా అంతర్లీనంగా అర్థాన్ని చెప్పుకోవచ్చును. అందుకని మనం ఆడుకునే బొడ్డెమ్మ బాలా త్రిపుర సుందరిగాను, బతుకమ్మ లలితా పరమేశ్వరిగాను పెద్దలు చెబుతుంటారు. మన పండుగలలో ఒక అద్భుతమైన సంస్కృతి, ఒక సాంప్రదాయం, ఒక ఆచారం, ఒక ఆరాధన, ఒక అర్చన, ఒక భక్తి, ఒక తాదాత్మ్యం, ఒక సంస్కృతి, ఒక సాంప్రదాయం, ఒక సనాతన ధర్మం, ఒక అద్భుతమైన ఆరోగ్య సూత్రం, ఇలా సమైక్యత, సమానత్వం, అనేక భిన్న కోణాల భిన్న అంశాల మేళవింపు మన సంబరాల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ. చివరి రోజున మనం సద్దుల బతుకమ్మగా పేర్కొంటాం. పలు రకాల సద్దులతో, రకరకాల పిండి వంటలతో అందరూ కలసి మెలసి ఆ చెరువు గట్టిన ఒకరి కథలు మరొకరు ముచ్చటించుకుంటూ, ఒకరి పదార్థములను మరొకరు ఇచ్చుకుంటూ ముచ్చటించుకుంటూ మురిసిపోయి కష్టాలను మరచిపోయే పెద్ద పండుగ, సంబురాల పండుగ మన సద్దుల బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ ఆ బతుకమ్మ తల్లి, ఆ గౌరమ్మ తల్లి పాడి పంటలతో కాలాన్ని సుభిక్షంగా ఉంచాలని, పిల్ల పాపలతో అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విలసిల్లాలని, అనుగ్రహించాలని మనందరం ఆ సంబురాల బతుకమ్మ గౌరమ్మ తల్లికి నమస్కరిస్తూ మహిళా తల్లులందరికీ మరోమారు ఈ సంబురాల సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలతో సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి, శుభం.